ప్రియమైన భక్తులారా, మన హనుమంతుడు అనగానే ధైర్యం, శక్తి, భక్తి గుర్తుకు వస్తాయి. రామాయణంలో అత్యంత పవిత్రమైన పాత్రను పోషించిన ఈ మహావీరుడి కథ మనకు ఆదర్శం, ఉత్సాహం మరియు భక్తిని అందిస్తుంది. హనుమంతుడు వాయుదేవుడు మరియు ఆంజనాదేవి కుమారుడిగా జన్మించాడు. చిన్ననాటి నుండే అతను అపారమైన శక్తి, వేగం మరియు జ్ఞానానికి ప్రతీకంగా ఉన్నాడు. సూర్యుణ్ణి పండుగ భావించి ఆకాశంలో ఎగిరి పట్టుకునే ప్రయత్నం చేయడం అతన్ని చిన్ననాటి చరిత్రలో ప్రసిద్ధం. రామాయణంలో అతని పాత్ర మరింత గొప్పది. సీతామాతను కనిపెట్టడానికి లంకకు వెళ్ళి రావణుని నగరంలో తన ధైర్యంతో అద్భుతమైన పనులను చేశాడు. లంకను దహించి సీతామాతకు రాముని సందేశాన్ని అందించాడు. హనుమంతుడు రాముని మరియు సీతకు అత్యంత భక్తితో సేవ చేయడం ద్వారా మనకు భక్తికి నిర్వచనంగా నిలిచాడు. రాముని నామస్మరణలో ఎల్లప్పుడూ ఆనందంగా ఉండే హనుమంతుడు శక్తి మరియు ధైర్యానికి నిలువెత్తు నిదర్శనం. హనుమంతుడు మనకు భక్తి, శ్రద్ధ మరియు శక్తి అన్న మూడు విలువలను నేర్పిస్తాడు. అతనితో మనకు ప్రతి సందర్భంలో స్ఫూర్తి లభిస్తుంది. హనుమంతుడి ఆత్మవిశ్వాసంతో మనము ముందుకు సాగుదాం. జై శ్రీరామ్.